ఓం నమో వెంకటేశాయ. Welcome to Laxmi Telugu Tech. నేను మీ మునిలక్ష్మిని. Tirumala Tirupati దేవస్థానం లేటెస్ట్ అప్డేట్స్ కి స్వాగతం. ఈ వీడియోలో 2025 డిసెంబర్ మరియు 2026 జనవరి, ఫిబ్రవరి నెలలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న టికెట్స్ అన్నింటినీ ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్ లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేసే ప్రయత్నం చేస్తానండి. సో ఈ video ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం చేయగలరు. అలాగే వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరు పర్టికులర్ గా మన వీడియోస్ ని లైక్ చేయాల్సిందిగా కోరుచున్నాను. ఓం నమో వెంకటేశాయ. ముందుగా డిసెంబర్ నెలకి సంబంధించి రిలీజ్ చేసే టికెట్స్ ttd local temples అంటే Tirumala Tirupati దేవస్థానం స్థానిక ఆలయాలలో 2025 డిసెంబర్ నెలకి సంబంధించి ఆర్జిత సేవా టికెట్స్ ని భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ 26వ తేదీ అనగా ఈ రోజు ఉదయం 10 గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. మామూలుగా Tirumala లో ఈ మొదటి గడప ఆర్జిత సేవల్లో పాల్గొనాలి అంటే online or offline lucky dip లో సెలెక్ట్ అయినటువంటి భక్తులకి మాత్రమే అవకాశం అయితే ఉంటుంది. కానీ ఈ ttd local temples లో సుప్రభాతం, తోమాల, అర్చన, అష్టదళ పాద పద్మారాధనం, వస్త్రాలంకరణం, అభిషేకం, వేదాశీర్వచనం ఇలాంటి సేవా టికెట్స్ అన్ని కూడా ఫస్ట్ కమ్ ఫస్ట్ బేసిస్ లో బుక్ చేసుకోవచ్చు. సో ఎవరైతే Tirumala లో మొదటి గడప ఆర్జిత సేవల్లో పాల్గొని ఆ అనుభూతిని పొందలేక మిస్ అవుతున్నారో ఆ భక్తులందరూ కూడా ఈ ttd local temples లో ఈ సేవా టికెట్స్ ని బుక్ చేసుకుని ఆ సేవల్లో పాల్గొని ఆ సేవల్లో పాల్గొన్న అనుభూతిని పొందవచ్చు. అలాగే Tirumala కి సంబంధించి ప్రతి నెలలో కూడా ఆన్లైన్ లక్కీడిప్ లోను, అలాగే మీరు Tirumala కు వచ్చినప్పుడు ఆఫ్లైన్ లక్కీడిప్ లోను మొదటి గడప ఆర్జిత సేవలకి రిజిస్ట్రేషన్ చేసుకుంటూ ఉంటే సెలెక్ట్ అయినప్పుడు మీరు Tirumala లో కూడా మొదటి గడప ఆర్జిత సేవలో పాల్గొనే అవకాశం అయితే ఉంటుంది. ttd local temples అంటే తిరుచానూరులోని పద్మావతి అమ్మవారి ఆలయం, Tirupati లోని గోవిందరాజస్వామి వారి ఆలయం, అప్పలాయగుంట శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, శ్రీనివాస మంగాపురంలోని శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి ఆలయం, ఇలా ఈ ttd local temples లో డిసెంబర్ నెల ఆర్జిత సేవల్ని ఎవరైతే బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులందరూ కూడా ఈ రోజు ఉదయం 9:58 కల్లా ఈ ttd official booking website లో కానీ మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే నెక్స్ట్ అలిపిరి వద్ద గల సప్త గో ప్రదక్షిణశాలలో నిర్వహించే శ్రీ శ్రీనివాస దివ్యానుగ్రహ విశేష హోమం ప్లస్ Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ ని డిసెంబర్ మంత్ కు సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ 26వ తేదీ అనగా ఈ రోజు ఉదయం 10 గంటలకే ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. ఒక్క మొబైల్ నెంబర్ తో లాగిన్ అయి కేవలం ఒక్క హోమం టికెట్ ని మాత్రమే బుక్ చేసుకోగలం. ఒక్క హోమం టికెట్ కాస్ట్ 1600 రూపాయలు ఉంటుంది. ఆ టికెట్ పై ఇద్దరు పర్సన్స్ ఆ హోమంలో పాల్గొని హోమం అనంతరం Tirumala కి చేరుకొని స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. డిసెంబర్ నెలకి సంబంధించి Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి అనుకునే భక్తులకు ఉన్న ఒకే ఒక అవకాశం ఈ హోమం టికెట్స్. అయితే రోజుకు కేవలం 200 హోమం టికెట్స్ ని మాత్రమే రిలీజ్ చేస్తారండి.
వైకుంఠ ద్వార దర్శనాల సందర్భంగా డిసెంబర్ 30, 31 రెండు తేదీలకి టికెట్స్ ని రిలీజ్ చేయరు. డిసెంబర్ నెలలో మిగిలిన తేదీలకు మాత్రమే ఈ రోజు ఉదయం 10 గంటలకి రిలీజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే డిసెంబర్ నెలకి సంబంధించి Tirumala శ్రీవారి దర్శనం టికెట్స్ ని ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ కూడా ttd వారు ఈ టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక 5 నిమిషాల ముందుగానే మీరు ఎవరికి టికెట్స్ ని బుక్ చేయాలనుకున్నారు వారి యొక్క డీటెయిల్స్ అన్ని కూడా, అంటే వాళ్ళ name, age, ID proof number అంటే Aadhaar card number, mobile number, country, state, city, pin code, గోత్రం, ఇలా ఈ డీటెయిల్స్ అన్ని కూడా నోట్ ప్యాడ్ లో కానీ క్లిప్ డైరీలో కానీ టైప్ చేసుకొని సేవ్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. తర్వాత టికెట్స్ ని రిలీజ్ చేయడానికి ఒక 2 మినిట్స్ ముందుగా ttd వెబ్సైట్ లో కానీ మొబైల్ యాప్ లో కానీ మీ మొబైల్ నెంబర్ ఓటీపీతో లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఈ హోమం టికెట్స్ ని చాలా ఫాస్ట్ గా ఈజీగా అందరికంటే ముందుగా ఎలా బుక్ చేసుకోవచ్చు అనే దానికి సంబంధించి లైవ్ లో స్టెప్ బై స్టెప్ ఒక డెమో video చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ video యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోను కూడా ఒకసారి చూడగలరు. ఇకపోతే 2026 జనవరి నెలకి సంబంధించి రిలీజ్ చేసే టికెట్స్ Tirumala Tirupati జనరల్ శ్రీవారి సేవ, Tirumala నవనీత సేవ, పరకామణి సేవని 2026 జనవరి నెలకి సంబంధించి భక్తులు బుక్ చేసుకోవడానికి నవంబర్ 26వ తేదీ అనగా ఈ రోజు మధ్యాహ్నం 3 గంటలకు ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. అయితే Tirupati Tirumala జనరల్ శ్రీవారి సేవని ఆడవారు కావచ్చు మగవారు కావచ్చు ఎవరైనా ఒక్కొక్కరు సింగిల్ సింగిల్ గా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా 10 మంది నుంచి 15 మంది సభ్యులు ఒక గ్రూప్ గా అయినా బుక్ చేసుకోవచ్చు. జనవరి నెలకి సంబంధించి శ్రీవారి సేవని బుక్ చేసుకునే భక్తులు ముఖ్యంగా గమనించుకోవాల్సింది జనవరి 22వ తేదీని సెలెక్ట్ చేసుకుని ఎవరైతే శ్రీవారి సేవ బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో ఆ భక్తులకి ఏజ్ అనేది 18 సంవత్సరాల పైన 50 సంవత్సరాల లోపు కలిగి ఉండాలి. ఎందుకని అంటే జనవరి 25వ తేదీన రథసప్తమి ఉంది. అంటే మీరు 22వ తేదీని సెలెక్ట్ చేసుకుని శ్రీవారి సేవను బుక్ చేసుకుంటే 22వ తేదీ నుంచి 7 రోజుల పాటు సేవ చేయాల్సి ఉంటుంది. ఆ 7 రోజుల సేవలోనే రథసప్తమి రోజు కూడా ఉంటుంది. కాబట్టి 22వ తేదీ సెలెక్ట్ చేసుకుని సేవని బుక్ చేసుకునే వారికి మాత్రం ఏజ్ 18 సంవత్సరాల పైన 50 సంవత్సరాల లోపు కలిగి ఉండాలి. రిమైనింగ్ తేదీలకి సంబంధించి జనరల్ శ్రీవారి సేవని బుక్ చేసుకునే భక్తులకి ఏజ్ 18 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల లోపు కలిగి ఉండాలి. ఇక నవనీత సేవ, నవనీత సేవకి కేవలం ఆడవారు మాత్రమే ఎలిజిబుల్. అది కూడా 35 సంవత్సరాల పైన 50 సంవత్సరాల లోపు వయసు కలిగిన ఆడవారు మాత్రమే ఈ నవనీత సేవకు ఎలిజిబుల్. ఈ సేవని కూడా ఒక్కొక్కరు సింగిల్ సింగిల్ గా అయినా బుక్ చేసుకోవచ్చు, లేదా 10 మంది నుంచి 15 మంది సభ్యులు ఒక గ్రూప్ గా అయినా బుక్ చేసుకోవచ్చు. జనరల్ శ్రీవారి సేవ కానీ నవనీత సేవ కానీ 7 రోజుల సేవ ఉంటుంది. 7 రోజులు మీరు సేవ చేశాక చివరి రోజున స్వామివారి దర్శనం కల్పిస్తారు. ఇక పరకామణి సేవ, ఈ పరకామణి సేవకి కేవలం మగవారు మాత్రమే ఎలిజిబుల్. అది కూడా government employees or private bank employees మాత్రమే ఎలిజిబుల్ అండి. లేదు అంటే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర ఈ రాష్ట్రాలకి సంబంధించిన మగవారు 10th qualification తో జనరల్ కేటగిరీలో ఈ పరకామణి సేవని బుక్ చేసుకోవచ్చు. ఈ పరకామణి సేవ అనేది 3 రోజుల సేవ లేదా 4 రోజుల సేవ ఉంటుంది. మీరు ఎన్ని రోజుల సేవని బుక్ చేసుకుంటారో అన్ని రోజులు సేవ చేశాక చివరి రోజున స్వామివారి దర్శనం కల్పిస్తారు. అయితే Tirupati Tirumala జనరల్ శ్రీవారి సేవని బుక్ చేసుకున్న భక్తులు మీరు ఏ తేదీకి ఆ సేవని బుక్ చేసుకున్నారో ఆ తేదీ ఉదయం Tirupati లేదా Tirumala కి చేరుకొని ఆ సేవకు రిపోర్ట్ చేయాలి. కానీ పరకామణి సేవని బుక్ చేసుకున్నటువంటి భక్తులు మీరు ఏ తేదీకి ఆ సేవను బుక్ చేసుకున్నారో ఆ తేదీకి ముందు రోజు మధ్యాహ్నం 2 గంటల నుంచి సాయంత్రం 4 గంటల లోపు Tirumala లోని సేవా సదన్ 2లో రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. అంటే జనరల్ శ్రీవారి సేవని బుక్ చేసుకున్న భక్తులు సేమ్ డే సేవకు రిపోర్ట్ చేయాలి. పరకామణి సేవని బుక్ చేసుకున్న భక్తులు బిఫోర్ డే సేవకు రిపోర్ట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి శ్రీవారి భక్తులందరూ దీనిని గమనించుకొని ఎవరైతే 2026 జనవరి నెలలో Tirupati Tirumala శ్రీవారి సేవ, Tirumala నవనీత సేవ, పరకామణి సేవలలో పాల్గొనాలి అనుకుంటున్నారు ఆ భక్తులందరూ కూడా ఈ రోజు మధ్యాహ్నం 2:58 కల్లా ఈ ttdevasthanams.ap.gov.in అని ఈ TTD official booking website లో కానీ TTD దేవస్థానం మొబైల్ యాప్ లో కానీ లాగిన్ అయ్యి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. అసలు ఈ సేవలు అంటే ఏంటి, ఏ ఏ సేవలకి ఎవరెవరు అర్హులు అనే దానికి సంబంధించి ఒక వీడియోని, ఇంకా ఈ సేవల్ని సింగిల్ గా ఇండివిజువల్ గా ఎలా బుక్ చేసుకోవాలి, గ్రూప్ గా బుక్ చేసుకునే వారు ఎలా బుక్ చేసుకోవాలి అనే దానికి సంబంధించి సపరేట్ సపరేట్ గా లైవ్ లో 2 డెమో వీడియోస్ చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను. ఆ వీడియోస్ అన్నింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. ఇకపోతే ఫిబ్రవరి నెలకి సంబంధించి రిలీజ్ చేస్తున్న టికెట్స్ TTD trust or schemes కి ఎవరైతే 1,00,000 రూపాయలు ఆ పైన అమౌంట్ డొనేట్ చేసిన డోనర్స్ ఉంటారో ఆ డోనర్స్ అందరూ కూడా డోనర్ కోటాలో 2026 ఫిబ్రవరి నెలకి సంబంధించి darshanam tickets and accommodation tickets ని బుక్ చేసుకోవడానికి నవంబర్ 26వ తేదీ అనగా ఈ రోజు ఉదయం 11:30 ttd వారు ఆన్లైన్ లో రిలీజ్ చేస్తున్నారండి. కాబట్టి TTD trust are schemes కి ఎవరైతే అమౌంట్ 1,00,000 రూపాయలు ఆ పైన అమౌంట్ డొనేట్ చేసిన డోనర్స్ ఉంటారో ఆ భక్తులందరూ కూడా దీనిని గమనించుకొని ఈ రోజు ఉదయం 11:30 కల్లా tirupatibalaji.ap.gov.in అని ఈ TTD user login website లో మీ యూజర్ ఐడి పాస్వర్డ్ తో లాగిన్ అయి రెడీగా ఉండి ఈ టికెట్స్ ని బుక్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఇకపోతే వైకుంఠ ద్వార దర్శనం టికెట్స్ అంటే వైకుంఠ ద్వార దర్శనం మొదటి 3 రోజుల ఆన్లైన్ లక్కీ రిజిస్ట్రేషన్, ఇంకా రిమైనింగ్ 7 రోజులకి సంబంధించి ఆన్లైన్ లో రిలీజ్ చేసే టికెట్స్ ఏ తేదీలో ఎన్ని గంటలకు రిలీజ్ చేస్తారు, ఇంకా వైకుంఠ ద్వార దర్శనం తేదీల అకామిడేషన్, ఇలా వీటన్నింటికి సంబంధించి కూడా TTD నుంచి ఒక అఫీషియల్ అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించి కూడా ఒక వీడియో అనేది చేసి మన ఛానల్లో పోస్ట్ చేస్తున్నానండి. ఆ వీడియో యొక్క లింక్ కూడా ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరుగుతుంది. ఇంకా చూడని శ్రీవారి భక్తులు ఆ వీడియోని కూడా ఒకసారి చూడగలరు. ఓకే అండి, ఈ వీడియోలో ఇప్పటి వరకు 2025 డిసెంబర్, 2026 జనవరి మరియు ఫిబ్రవరి నెలలకి సంబంధించి ఈ రోజు రిలీజ్ చేస్తున్న టికెట్స్ ని ఒకసారి రివైండ్ చేస్తూ ఆ టికెట్స్ బుకింగ్ లో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేసే ప్రయత్నం చేశానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయగలరు, అలాగే share చేయగలరు. ఇంకా ఎవరైనా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ttdకి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్ ని అందరికంటే ముందుగా ఇన్స్టెంట్ గా మీరు పొందడం కోసం మన ఛానల్ యొక్క Telegram group, WhatsApp channel, Arattai channel లో జాయిన్ అవ్వగలరు. ఆ మూడింటి యొక్క లింకులు ఈ video కామెంట్ సెక్షన్ లో పిన్ చేయడం జరిగింది. అండ్ అలాగే Tirumala Tirupati దేవస్థానాలకు సంబంధించి మీకు ఇంకా ఏమైనా సందేహాలు కన ఉంటే కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాల్ చేసి నాతో డైరెక్ట్ గా మాట్లాడి ఎప్పటికప్పుడు మీ డౌట్స్ ని క్లారిఫై చేసుకోవచ్చు.
Om Namo Venkatesaya. Thanks for watching.